వీకెండ్ న్యూస్కు పునఃస్వాగతం. జిల్లాకు నూతన కలెక్టర్గా ప్రభుత్వం నియమించిన స్వప్నిల్ దినకర్ గురువారం సాయంత్రం బాధ్యతలు స్వీకరించారు.
జిల్లాకు నూతనంగా నియమితులైన కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గురువారం సాయంత్రం బాధ్యతలు స్వీకరించారు. అరసవల్లి పండితులు వేదమంత్ర చరణాల మధ్య ఆయన తన ఛాంబర్లో విధులకు చేరినట్లు సంతకం చేసి హాజరయ్యారు. నూతన కలెక్టర్కు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద యంత్రాంగం ఘన స్వాగతం పలికింది. అరసవల్లి పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. జాయింట్ కలెక్టర్ ఎం నవీన్, జిల్లా రెవెన్యూ అధికారి గణపతిరావులు పుష్పగుచ్చాలు అందజేసి తమతో తోడ్కొని కలెక్టర్ను ఆయన ఛాంబర్ వద్దకు తీసుకెళ్లారు. అనంతరం కలెక్టరేట్లోని పలు సెక్షన్ల హెచ్ఓడీలు, వివిధ శాఖల ఉన్నతాధికారులు నూతన కలెక్టర్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక పిఎన్ కాలనీ అంగన్వాడీ కేంద్రంలో స్టాఫ్ డే ఏరియా మహిళలకు చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ ఉమా, గుజరాతీపేట సర్కిల్కి చెందిన అధికారులు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నిరంతర స్ఫూర్తిదాతగా నిలుస్తారని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అల్లూరి చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు.
స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యయనం పొందిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు అని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. జూలై 4 గురువారం అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మన్యం వీరుడు అల్లూరికి జయంతి కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి శాసనసభ్యులు గొండు శంకర్, జాయింట్ కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో ఒక మహోజ్వల శక్తి, సాయుధ పోరాటం, స్వతంత్ర ఉద్యమంలో ఓ ప్రత్యేక అధ్యయనం పొందిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు అని, భారతదేశానికి స్వాతంత్రం వస్తుందని నమ్మి దాని కొరకే తన ప్రాణాలు అర్పించిన యోధుడు కేవలం 27 ఏళ్ల వయసులోనే నిరక్షరాస్యులు, నిరుపేదలు, అమాయకులైన అనుచరులతో చాలా పరిమిత వనరులతో బ్రిటిష్ సామ్రాజ్యం అనే మహాశక్తిని ఢీకొన్నాడని, మన్యం వాసుల కష్టాలు కడతీర్చడానికే తెల్లదొరల దోపిడీని ఎదుర్కొనడానికి గిరిజనులు కండగా నిలిచి పోరాటం చేయాలని నిర్ణయించుకున్నారని అన్నారు. 27 ఏళ్ల యుక్త వయసులోనే మన్యం ప్రజలను చైతన్యవంతం చేసి విప్లవ యోధులుగా వారిని తయారు చేసి తమ ప్రాణాలను సైతం విడిచారని అన్నారు. జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా ఈరోజు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి ఉత్సవాల్లో అల్లూరి సీతారామరాజు యొక్క పోరాట స్ఫూర్తిని అందరూ గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. కార్యక్రమంలో DRO M Ganapathirao, Srikakulam RDO CH Rangaiah, KRC ప్రత్యేక ఉప కలెక్టర్ దొరబాబు, డిఎస్ఓ శాంతిశ్రీ, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారి అనురాధ, సూపరింటెండెంట్ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయం, విద్య, వైద్యం, యువతకు ఉపాధి కల్పన ప్రాధాన్యత అంశాలుగా జిల్లాలో గణనీయమైన ప్రగతి సాధించేందుకు అందరి సహకారంతో పనిచేస్తామని నూతన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. తన ఛాంబర్లో మీడియాతో ఆయన శుక్రవారం మాట్లాడారు.
ఎంతో చైతన్యం కలిగిన శ్రీకాకుళం జిల్లా అందరికీ అందుబాటులో ఉంటూ అధికారులు, ప్రజాప్రతినిధుల సమన్వయం, ప్రజల సహకారంతో జిల్లాను అభివృద్ధి పథంలో నడిపిస్తానని నూతన కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. ఎక్కువ శాతం ప్రజలు జిల్లాలో వ్యవసాయంపైనే ఆధారపడుతున్నందున ఆ రంగాన్ని ముందుకు తీసుకువెళ్లటం తన తొలి ప్రాధాన్యతగా చెప్పారు. కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన తొలిసారిగా మీడియా ప్రతినిధులతో సమావేశమై ఒక్కొక్కరిని పేరు పేరున పరిచయం చేసుకున్నారు. అనంతరం ఆయన కొద్దిసేపు వారందరితో మాట్లాడారు. తనది మహారాష్ట్ర అని ఇంజనీరింగ్ చదివి 2016 ఐఏఎస్ బ్యాచ్ అధికారిగా రాష్ట్రంలో అడుగుపెట్టి గుంటూరు అసిస్టెంట్ కలెక్టర్గా పనిచేసి తరువాత నూజివీడు సబ్ కలెక్టర్గా తొలిసారి విధుల్లో చేరిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. కాకినాడ, విజయవాడ లాంటి పెద్ద కార్పొరేషన్లకు కమిషనర్గా పనిచేశానని చెప్పారు. వ్యవసాయం, విద్య, వైద్యం లాంటి అంశాలపై పక్కా ప్రణాళిక రూపొందించుకుని ఫలితాలు సాధిస్తామని చెప్పారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తానని కలెక్టర్ వివరించారు. రెండు పెద్ద కార్పొరేషన్లకు కమిషనర్గా పనిచేసిన అనుభవం ఉన్నందున శ్రీకాకుళం జిల్లాలో పట్టణాల అభివృద్ధికి తన వంతు సహకారం పూర్తి స్థాయిలో ఉంటుందని చెప్పారు. అనంతరం ఆయన జిల్లాలో ప్రధాన సమస్యల గురించి, వంశధార ప్రాజెక్టు, నదుల అనుసంధానం లాంటి అంశాలపై జర్నలిస్టులు ప్రస్తావించిన అంశాలను ఆసక్తిగా విన్నారు. అలాగే అక్రిడేషన్లు, జర్నలిస్టు ఇళ్ల స్థలాలకు సంబంధించి కొందరు ప్రస్తావించిన అంశాలపై కూడా సానుకూలంగా స్పందిస్తూ మరో 3-4 వారాల్లో మరోసారి కలిసి చర్చిద్దామని చెప్పారు. జిల్లాలో ఎలాంటి ప్రజా ప్రయోజన సమస్యలున్నా నేరుగా తనను సంప్రదించవచ్చని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ చెప్పారు. అధికారులంతా అంకిత భావంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. శుక్రవారం కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక, జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం నవీన్లతో కలిసి జిల్లా అధికారులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారునికి అందించే దిశగా అంకిత భావంతో విధులు నిర్వహించాలని ఆదేశించారు. అందరూ చురుకుగా ఉంటూ పనిచేయాలన్నారు. సమస్యలు ఏవైనా ఉంటే తెలియజేయాలని చెప్పారు. సిబ్బందిని అప్రమత్తంతో పనిచేయించాలని, అన్ని శాఖలు సమన్వయంతో విధులు నిర్వహించిన నాడే మంచి ఫలితాలు సాధించగలమన్నారు. ఈ సమావేశంలో joint collector M Naveen, Tekkali sub collector Noorul Qamar, Srikakulam Palasa ఆర్డీఓలు CH Rangaiah, Bharat Naik, జిల్లా రెవెన్యూ అధికారి M Ganapathirao, ZP CEO Venkateswararao, DPO Venkatrao, ICDS PD Shantisri, DRDA PD Kiran Kumar, DUMA PD Chittiraju, APC Jayaprakash, MENS DD Satyanarayana, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor B Meenakshi, CPO Lakshmi Prasanna, R&B SE John Sudhakar, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రీధర్, జిల్లా వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్. నేను ఒరిజినల్గా కొద్దిగా అందరూ కొద్దిగా జస్ట్ ఒక 2 minutes, okay, 2 minutes నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్. నేను ఒరిజినల్గా మహారాష్ట్ర బుల్డానా డిస్ట్రిక్ట్ ప్లేస్ మహారాష్ట్ర నుంచి నేను ఉన్నాను. 2016 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్. మన ఆంధ్రప్రదేశ్ క్యాడర్లో వచ్చిన తర్వాత మొదటి గుంటూరు అసిస్టెంట్ కలెక్టర్గా పనిచేయడం, తర్వాత సబ్ కలెక్టర్ నూజివీడ్గా, తర్వాత కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్గా, అలాగే తర్వాత విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా, ఫైనల్గా శ్రీకాకుళం కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్గా నిన్న ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం చార్జ్ తీసుకున్నాను. ఈ జిల్లా నుంచి ఇంకా ఇంకా చాలా తెలుసుకోవాలి, బట్ కానీ ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ ప్రకారమే వ్యవసాయ శాఖ, వ్యవసాయ పరంగా ఈ జిల్లా చాలా ఇంపార్టెంట్ ఉంది కాబట్టి agriculture one of the main topics ముందుగా తీసుకువెళ్ళాలి, అది నేను అనుకున్నాను. ఇది కాకుండా ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెన్స్ మనం ఇస్తాం. నేను సొంతంగా గత ఒక 4 సంవత్సరం నుంచి ఎంయూడి అంటే పట్టణాభివృద్ధి శాఖలో పనిచేశాను కాబట్టి న్యాచురల్గా సిటీ డెవలప్మెంట్ దీంట్లో శ్రీకాకుళం కానీ, పలాస కానీ, ఇంకా ఇతర మున్సిపాలిటీస్ కానీ దీంట్లో కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది.
జిల్లాలో మిస్సింగ్ కేసులను ఛేదించే దిశగా పోలీసు యంత్రాంగం ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఎస్పీ రాధిక ఆదేశించారు. ప్రత్యేక బృందాలు ఏర్పాటుకు ఆమె సూచించారు.
శుక్రవారం ఉదయం జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీస్ స్టేషన్లు సబ్ ఇన్స్పెక్టర్లతో మిస్సింగ్ కేసుల దర్యాప్తు, విచారణ, కేసు ఫైల్ స్టేజ్ తదితర అంశాలపై సమీక్షించారు. ఈ క్రమంలో ముందుగా మిస్సింగ్ కేసుల ఫైళ్లను క్షుణ్ణంగా పరిశీలించి కేసుల దర్యాప్తులో సాధించిన పురోగతి, సాంకేతిక ఆధారాలు, చేపట్టిన చర్యలపై ఎస్పీ ఆరా తీశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ తప్పిపోయిన వ్యక్తుల ట్రేస్ కొరకు అన్ని విధాలా ప్రయత్నం చేయాలన్నారు. ఫిర్యాదుల్లో పేర్కొన్న వ్యక్తులు ఇటీవల కాల్ డేటా, ఆధార్, బ్యాంక్ తదితర లావాదేవీలను పరిశీలించి ఎక్కడున్నారు అన్న విషయాన్ని తెలుసుకుని ఆ చోటుకు పోలీసు బృందాలను పంపించి కేసులను ఛేదించాలని సూచించారు. సాంకేతిక ఆధారాల ద్వారా కూడా వ్యక్తుల సమాచారం తెలుసుకుని సంబంధిత వ్యక్తులతో ఫోన్లో మాట్లాడి పిలిపించి కేసులు పరిష్కరించాలన్నారు. యుక్త వయస్సులో తప్పిపోయిన గర్ల్, ఉమెన్ మిస్సింగ్ కేసులను ప్రాధాన్యతనిస్తూ కొన్ని కోణాలలో దర్యాప్తు చేసి సదరు కేసులను వీలైనంత మేర ఛేదించి తల్లిదండ్రులకు బాధిత మహిళలను అప్పగించాలని జిల్లా ఎస్పీ సూచించారు. ఈ సమీక్షా సమావేశంలో అదనపు ఎస్పీ జి ప్రేమ్ కాజల్, జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎస్ఐలు పాల్గొన్నారు.
జగన్నాథ రథచక్రాలు ఆదివారం కదలనున్నాయి. జిల్లా వ్యాప్తంగా రథయాత్ర వేడుకల్లో భాగంగా జగన్నాథుని ఆలయాలు సుందరంగా తీర్చిదిద్దారు.
జిల్లా వ్యాప్తంగా జగన్నాథస్వామి దేవాలయాల్లో రథయాత్ర ఉత్సవాలకు సర్వం సిద్ధం చేశారు. ఆలయాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఇచ్చాపురం, పాతపట్నం, టెక్కలి, శ్రీకాకుళం, నరసన్నపేట నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించనున్నారు. శ్రీకాకుళం నగరంలోని బొందిలీపురం, ఇలుసుపురంలలో పూరి సంప్రదాయంలో 9 రోజులు, గుజరాతీపేటలో ఆంధ్ర సంప్రదాయంలో 11 రోజులు వేడుకలు నిర్వహిస్తారు. ఆదివారం జరిగే రథయాత్రకు నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. బొందిలీపురం ఆలయాల నుంచి రథయాత్ర ప్రారంభమై ఇలిసిపురం గుండిచా మందిరం వరకు సాగుతుంది. నగరంలోని ఇలిసిపురం కూడలినందు గుండిచా మందిరంలో శ్రీ జగన్నాథస్వామి రథయాత్ర ఉత్సవాలు ఈ నెల 7వ తేదీ నుంచి 17వ తేదీ వరకు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు పీఠాధిపతి ప్రధాన అర్చకులు సుభాష్ చంద్ర పాండా, ఆయన శిష్యులు బాలకృష్ణ తదితరుల ఆధ్వర్యంలో నిర్వహించబడేందుకు ఏర్పాట్లు ఘనంగా నిర్వహించారు. 11వ తేదీన హీరా పంచమి నాడు లక్ష్మీదేవి అమ్మవారిని మేళ తాళాలతో ఊరేగింపు యాత్ర నిర్వహించి రాత్రి 10 గంటలకు యాత్ర నిర్వహించబడనని తెలిపారు. భక్తులందరూ విచ్చేసి రథయాత్రలో పాల్గొని జగన్నాథస్వామి కృపకు పాత్రులవ్వాలని వారు పిలుపునిచ్చారు.
పాల్గొవాలని మా యొక్క కోరిక. మరి రథయాత్ర 7 తారీఖున దశమి, అలాగే మహాదశమి 15వ తారీఖున, మళ్ళీ మధ్యన హీరా పంచమి 11వ తారీఖున లక్షవారం పడుతుంది. భక్తులందరూ కూడా పాల్గొవాలి. రాత్రి 10 గంటలప్పుడు లక్ష్మీదేవి గారు వస్తున్నారు తాళమేళాలతో. భక్తులందరూ పాల్గొవాలని మా కోరిక. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం జరుగుతుంది కనుక అందరూ మాకు సహకరిస్తున్నారు. మీడియా సోదరులు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే మా గ్రామ ప్రజలు, మరి నెక్స్ట్ మనకి 50 వార్డుల ప్రజలు కూడా దీన్ని ప్రతి ఒక్క ఏడాది కూడా ఈ రథయాత్రకు వచ్చి ఆ దేవుడి దర్శనం చేసుకుని వెళ్తున్నారు కనుక మాకు అదే ఆనందం, మరేం లేదు. భగవంతుడి కార్యక్రమం శుభ్రం కావాలని మా కోరిక.
ఎన్నికల వేళ ఇచ్చిన మాటను నెరవేర్చుకునే క్రమంలో శ్రీకాకుళం మండలంలో టిడ్కో కాలనీకి ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్ జెండా ఊపి ప్రారంభించారు.
సొంత ఇల్లు వచ్చిందన్న ఆనందం ఆ కాలనీ వాసులకు ఎంతో కాలం నిలవలేదు. సరైన రవాణా సౌకర్యం లేకపోవడంతో ఉద్యోగం, ఉపాధి కోసం నగరానికి వెళ్లి వచ్చేవారు, విద్యార్థులు అనేక ఇక్కట్లు పడాల్సిన పరిస్థితి. గత ప్రభుత్వ హయాంలో ప్రజాప్రతినిధులు, అధికారుల దృష్టికి సమస్యను తీసుకువెళ్లినా వారెవ్వరూ పట్టించుకోలేదు. అయితే ఎన్నికల ముందు ప్రచారానికి వచ్చిన గుండు శంకర్ తాను గెలిస్తే 2 నెలల్లో కాలనీకి ఆర్టీసీ బస్ సౌకర్యం కల్పిస్తానని మాటిచ్చారు. ఇచ్చిన మాటకు కట్టుబడి 2 నెలలకు ముందే బస్సును ఏర్పాటు చేసి లాంఛనంగా ప్రారంభించారు. గ్రామీణ మండలం పాత్రునివలస సమీపంలోని ఏపీ టిడ్కో కాలనీ వాసుల ప్రయాణ కష్టాలకు ఇక తెరపడింది. వివిధ పనులపై కాలనీ నుంచి నగరానికి వెళ్లేందుకు రవాణా సౌకర్యం లేకపోవడంతో ఎమ్మెల్యే గొండు శంకర్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఆర్టీసీ అధికారులతో మాట్లాడి బస్ సౌకర్యం ఏర్పాటు చేశారు.
శనివారం టిడ్కో కాలనీ పాత బస్టాండ్ పల్లె వెలుగు బస్ సర్వీసును ఆయన కాలనీలో ప్రారంభించారు. ప్రతిరోజు ఉదయం 8:30 కాలనీ నుంచి తిరిగి సాయంత్రం 6:30 పాత బస్టాండ్ నుంచి ఈ సర్వీసు నడుస్తుంది. ఈ సందర్భంగా బస్ సర్వీసును కాలనీ వాసులు సద్వినియోగం చేసుకుంటే జనాదరణ మేరకు మరిన్ని బస్సులను ఏర్పాటు చేస్తామని గొండు శంకర్ తెలిపారు. కాలనీ వాసుల రవాణా ఇబ్బందుల దృష్ట్యా బస్ సౌకర్యం కల్పించడం జరిగిందని, అదేవిధంగా రేషన్ కష్టాలు తొలగించేందుకు కాలనీలోనే డిపోను ఏర్పాటు చేస్తామని శంకర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 1వ డిపో మేనేజర్ మల్లికార్జున రాజు, టీడీపీ నాయకులు, వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
శ్రీకాకుళం నియోజకవర్గంలో ఇక్కడ పాత్రుని వలస దగ్గర ఉన్న టిడ్కో ఇల్లు దాదాపు 500 మంది ఇక్కడ ఆక్యుపేషన్లోకి వచ్చారు. అయితే వీరికి మౌలిక వసతులు కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిసింది. ఎలక్షన్ ముందు నాకు అడగడం జరిగింది. అయితే వీళ్ళకి రవాణా సౌకర్యార్థం ఆర్టీసీ బస్సు వచ్చే విధంగా మేము ప్రయత్నిస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేను రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి దృష్టికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారి దృష్టికి కూడా నేను పెట్టడం జరిగింది. తరువాత ఆర్టీసీ ఆర్ఎంఓ గారు అలాగే డిఎం గారు అందరితో మీటింగ్ పెట్టి వారికి నేను విన్నవించుకున్న వెంటనే తక్షణమే వారు వచ్చి దీన్ని మొత్తం ఈ ఇన్స్పెక్షన్ చేసి ఈ రూట్ని వెంటనే అప్రూవల్ చేసి ఈరోజు బస్సు కూడా ఈ టిడ్కో కాలనీ నుండి ప్రారంభించినందుకు ముందుగా ఆర్టీసీ అధికారులందరికీ కూడా శ్రీకాకుళం ఆర్టీసీ డిపో మేనేజర్ గారు మల్లికార్జునరావు గారికి, ఆర్ఎంఓ గారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అచ్చెన్నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ప్రయాణికులందరూ కూడా ఉపయోగించుకొని మళ్ళీ బస్సు సక్రమంగా తిరిగేటట్టు అందరూ సహకరించాలని కూడా కోరుకుంటూ.
ఈ వారం వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.